అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, దాదాపుగా రెండు వందల యాభై కోట్ల మందికి జీమెయిల్ యూజర్లకు కీలక హెచ్చరికలు జారీ చేసింది గూగుల్. సైబర్ సెక్యూరిటీని మరింత బలోపేతం చేసేందుకు వెంటనే పాస్వర్డ్లు మార్చుకోవాలని కూడా సూచించింది. దీంతో పాటు టూ స్టెప్ వెరిఫికేషన్ తప్పనిసరిగా ఆన్ చేయాలని కూడా గూగుల్ హెచ్చరిస్తుంది. హ్యాకింగ్ ప్రయత్నాలు విచ్చలవిడిగా పెరగడంతో గూగుల్ ఈ హెచ్చరికలు జారీ చేస్తుంది యూజర్లకు. అయితే వీటి వెనక షైనీ హంటర్స్ అనే ఇంటర్నేషనల్ హ్యాకర్ల ముఠా ఉన్నట్టు కూడా గూగుల్ గుర్తించింది. రెండు వేల ఇరవై నుంచి యాక్టివ్గా ఉన్న ఈ గ్రూప్ పై ఇప్పటికే మైక్రోసాఫ్ట్, టికెట్ మాస్టర్ వంటి కంపెనీల డేటా లీక్ కేసుల్లో ప్రమేయం ఉందని కూడా ఆరోపణలు వచ్చాయి. సో ఈ హ్యాకర్లు ఫిషింగ్ పద్ధతిని ప్రధాన ఆయుధంగా వాడుతున్నట్లు గూగుల్ చెప్తోంది. నకిలీ ఈమెయిళ్లు పంపి యూజర్లను వేరే లాగిన్ పేజీలోకి మళ్లించడం, సెక్యూరిటీ కోడ్లు సహా కీలక సమాచారాన్ని దోచుకోవడం వీళ్ళ ప్రధానమైన వ్యూహం. సో గూగుల్ జూన్లోనే ఒక బ్లాగ్ పోస్ట్లో shiny hunters group data leak సైట్ను launch చేయడానికి కూడా సిద్ధమవుతుంది. దీంతో సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ను హ్యాక్ చేసే అవకాశం ఉంది. అందుకే అవకాశం ఉన్న యూజర్లకు మెయిల్స్ పంపి అకౌంట్ సెక్యూరిటీని పెంచుకోవాలని కూడా చెప్తుంది గూగుల్. దీని ద్వారా ఈమెయిల్కు అడిషనల్ సెక్యూరిటీ యాడ్ అవుతుంది కాబట్టి హ్యాకర్లు మీ పాస్వర్డ్ను తెలుసుకున్నప్పటికీ సెక్యూరిటీ కోడ్ లేకుండా లాగిన్ కాలేరు. సో బేసిక్గా ఇది ఒక జీమెయిల్కే పరిమితం కాదు, బ్యాంకింగ్, షాపింగ్, సోషల్ మీడియా అకౌంట్ల వంటి అన్ని ప్రధాన ఆన్లైన్ సర్వీసుల్లోనూ టూ స్టెప్ వెరిఫికేషన్ ఇప్పుడు అందుబాటులో ఉంది. సో ఎవరికైతే మెయిల్స్ వచ్చాయో వాళ్ళందరూ టూ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలని కూడా గూగుల్ చెప్తుంది. అంతేకాకుండా ఇప్పటిదాకా ఏదైతే రెండు వేల పది నుంచి జీమెయిల్ వాడుతున్న వాళ్ళకు కూడా ఆ యొక్క పాస్వర్డ్ని కూడా మార్చుకోవాలని గూగుల్ పదే పదే చెప్తున్నప్పటికీ చాలా మంది మార్చుకోలేదు. సో ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా కేసులు నమోదయ్యాయి. సో పర్టికులర్గా కొంతమంది షైనీ హంటర్స్ అనే హ్యాకర్ల ఇంటర్నేషనల్ ముఠా దీనిపై వర్క్ చేస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు వందల యాభై కోట్ల మందికి ఇప్పుడే మెయిల్స్ వెళ్ళాయి కాబట్టి వాళ్ళందరూ పాస్వర్డ్లు మార్చుకోవాలని గూగుల్ చెప్తుంది.